Hi, hello, welcome to Aaradhya simple Telugu Vantalu. ఈరోజు మన రెసిపీ రెస్టారెంట్ స్టైల్ chicken 65 చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా 300 గ్రామ్స్ బోన్లెస్ chicken తీసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోండి. అందులోనే 3 స్పూన్స్ నిమ్మరసం, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 1 స్పూన్ సాల్ట్, స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, ఒక 3 స్పూన్స్ పెరుగు, 1 spoon cornflour, 1 spoon మైదా, లాస్ట్లో ఒక ఎగ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 15 to 20 minutes marinate చేసుకోండి. ఒక హాఫ్ కప్ పెరుగుని తీసుకొని బాగా బీట్ చేయండి. అందులో 1 spoon soya sauce, 1 spoon vinegar, 1 spoon green chilli sauce, 1 spoon red chilli sauce, 1 spoon tomato sauce వేసుకొని బాగా బీట్ చేసి పక్కన పెట్టేయండి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్ స్పూన్తో ఇలా ఆయిల్లో వేసుకొని 5 to 7 minutes medium to high ఫ్లేమ్లో మాత్రమే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇలానే మిగతా పీసెస్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేయండి.
ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసుకున్న 1 స్పూన్ వెల్లుల్లి, 1 స్పూన్ అల్లంని వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసి కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చిని వేసి కలిపి కొద్దిగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసి కలుపుకోండి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న సాస్ని కూడా వేసి ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న chicken పీసెస్ని అందులో వేసి విరగకుండా స్లోగా ఇంకో 5 to 10 minutes fry చేసుకోండి. ఆ సాస్ అంతా పీసెస్కి పట్టేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, restaurant style chicken 65 ready. మరిన్ని అప్డేట్స్ కొరకు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.